Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం అద్దంకి రూరల్ సర్కిల్ పరిధిలోని ప్రజలందరూ సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సీఐ మల్లికార్జునరావు తెలియజేశారు. ఇటీవల కాలంలో సైబర్ మోసాలు విపరీతంగా పెరిగిపోయాయని పేర్కొన్నారు. ప్రజలు వ్యక్తిగత వివరాలను సోషల్ మీడియాలో పంచుకోవద్దని, తెలియని లోన్ యాప్లపై లింకులపై క్లిక్ చేయడం వలన బ్యాంకు ఖాతాల్లో నగదు స్వాహా అవుతున్నాయని, దీని పట్ల ప్రజలందరూ అవగాహన కలిగి తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా వ్యక్తిగత వివరాలను గోప్యంగా ఉంచుకోవాలని సీఐ మల్లికార్జునరావు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. అద్దంకి రూరల్ సర్కిల్ పరిధిలో ఉన్న కొరిశపాడు, మేదరమెట్ల, జేపంగులూరు పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ మధ్య కాలంలో మరి సోషల్ మీడియా ప్రభావం ఎక్కువైంది, సైబర్ క్రైమ్ జరుగుతూ ఉంది. కావున అందరూ ఈ సర్కిల్ పరిధిలో ఉన్న పబ్లిక్ అందరికి కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా సైబర్ నేరాలకి మీరు బాధితులు కాకూడదని మేము ఆశిస్తా ఉన్నాము. ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే, మేము బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము, బ్యాంక్ మేనేజర్ని, మీ యొక్క అకౌంట్ హ్యాక్ అయింది లేదంటే హోల్డ్లో పడిపోయింది అని చెప్పి మన డీటెయిల్స్ అడుగుతూ ఉంటారండి. ఆ డీటెయిల్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తెలియకుండా తెలియక తెలుసుకోకుండా విషయాలు చెప్తా ఉంటాము. మళ్ళీ ఓటీపీ అడ్రస్లు అడుగుతూ ఉంటారు, అవన్నీ కూడా మనం తెలియకుండా చెప్తా ఉంటాము. అది అంతా కూడా సైబర్ క్రైమ్ గా మీరు గుర్తించాలి. అట్లాగే ఏదైనా బ్యాంక్ సంబంధించిన నేను మేనేజర్ మాట్లాడుతున్నాను అని ఎవరైనా అడిగితే మీరు దగ్గరలో ఉన్నటువంటి బ్రాంచ్ కి వెళ్ళి సంప్రదించండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో బ్యాంక్ సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా మీ ఆధార్ నంబర్ అని, లేదంటే మీ ఓటీపీ నెంబర్ అని, మీ అకౌంట్ నెంబర్ అని హ్యాక్ అయిందని కూడా ఎవరు ఎట్టి పరిస్థితుల్లో మీరు చెప్పరు బ్యాంక్ వాళ్ళు. కావున ఇది ఫ్రాడ్ గా మీరు గుర్తించాలి. అట్లాగే సోషల్ మీడియాలో ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యక్తిగత సమాచారం షేర్ చేసుకోవద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఆ సమాచారం, వ్యక్తిగత సమాచారం షేర్ చేసినట్టయితే ఆ సమాచారం ద్వారా కూడా మనం సైబర్ క్రైమ్ బాధితులం అవుతాము. అందువల్ల అట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో షేర్ చేసుకోవద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అట్లాగే లోన్ కి సంబంధించిన మనకి సెల్ ఫోన్ కి లోన్ యాప్ కి సంబంధించిన లింకులు పంపిస్తా ఉంటారు. మనం వాటిని ఎట్టి పరిస్థితుల్లో మనం క్లిక్ చేయకూడదు. మనం క్లిక్ చేసామంటే మన యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి. మన అకౌంట్ లో ఉన్న డబ్బులు మొత్తం కూడా మన డీటెయిల్స్ అన్ని ఉంటాయి కాబట్టి మన అకౌంట్ అంతా ఖాళీ అయిపోతూ ఉంటుంది.
అట్లాగే కొంతమంది మీకు మీ అకౌంట్కి అకౌంట్కి పొరపాటున నా వేరే అకౌంట్కి వేయవలసిన డబ్బులు మీ అకౌంట్కి వచ్చినాయి, నాకు మళ్ళీ మీ అకౌంట్ నుంచి నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని అడుగుతూ ఉంటారు. అది చాలా సైబర్ క్రైమ్ కిందకే వస్తుంది కాబట్టి దాన్ని కూడా మీరు గమనించి మీరు లోకల్ బ్రాంచ్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు దాన్ని చూస్తారు. అట్లాగే అంతేగాని ఏదో పొరపాటున మీ అకౌంట్ లో డబ్బులు వచ్చి పడ్డాయి, మళ్ళీ మా అకౌంట్ నెంబర్ పలానా నెంబర్కి మీరు ట్రాన్స్ఫర్ చేయండి, అది కూడా మీరు చేయొద్దు. అట్లా చేస్తే మీరు ఇబ్బంది పడతారు. అట్లాగే కొంతమంది ఈ యాప్ లో లోన్ లోన్ యాప్లు అన్నీ ఉన్నాయి, మీ మీకు డబ్బులు ఇస్తాము అని యాప్ లో డబ్బులు ఇస్తామంటారు. ఏమి ఒకవేళ ఏదైనా బ్యాంక్ మీ బ్యాంక్ సంబంధించిన అన్ని ఆధారాలు అన్ని అడిగి డబ్బులు ఇస్తారు, లోన్ ఇస్తారు. అంతేగాని యాప్ లోన్ అన్ని కూడా మీరు ఏ ఆధారం లేకుండా మీరు మీకు సంబంధించిన వ్యక్తిగత సమాచారం వాళ్ళకి ఇస్తారు, లోన్ తీసుకుంటా ఉంటారు. తర్వాత కొంతకాలం బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఏదైనా ఒకటి కొంత ఇబ్బందికరంగా కట్టలేకపోతే మీ యొక్క వ్యక్తిగత సమాచారం మొత్తం కూడా మీ డిపి ఫోటోలన్నీ తీసుకొని వాటిని మార్ఫింగ్ చేసి మీ ఫ్రెండ్స్ యొక్క గ్రూప్ లో షేర్ చేస్తారు, అవమానాలకు గురి చేస్తారు. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యమైనంత వరకు ఆ లోన్ యాప్లో లోన్ తీసుకోవద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అట్లాగే మీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఆధార్ నంబరు లాక్ చేసి పెట్టుకోండి. ఆధార్ నంబర్ ఓపెన్ గా పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంతమంది హ్యాకర్స్ దొరబడి అన్ని తీసుకొని వ్యక్తిగత సమాచారం మనకేంటంటే మన ఆధార్ సంబంధించి ఫింగర్ ప్రింట్స్ అన్నీ ఉంటాయి, వాటి ద్వారా కూడా మన ఇబ్బంది పెట్టేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఆధార్ నంబర్ని ఎట్టి పరిస్థితుల్లో లాక్ చేసుకొని పెట్టుకుని ఉండాలి. అట్లాగే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి నాకు ఏమండి నా నాకు ఫోన్ లేదండి, మీ నంబర్ చెబితే వేరే వాళ్ళు నాకు డబ్బులు పంపిస్తారండి, మీకు డ్రా చేసి నాకు ఇవ్వమని అంటారు. అది కూడా మనం తెలిసిన వ్యక్తులు తప్ప ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తులు వచ్చేసి మనం అడిగితే ఎట్టి పరిస్థితులు మీరు వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు. అదంతా కూడా మీరు సైబర్ బాధితులు అవుతారు. అట్లాగే మీకు ఏదన్నా సమాచారం ఉంటే లోకల్ పోలీస్ స్టేషన్ కానీ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి సమాచారం తెలుసుకోవాల్సిందే తప్ప ఏదో సోషల్ మీడియాలో వచ్చిన లేకపోతే మన ఫోన్కి వచ్చిన లింకులు మనం క్లిక్ చేసి నేను మనం బాధితులు కావద్దని విజ్ఞప్తి చేస్తాము. అట్లాగే సైబర్ క్రైమ్ సంబంధించి ఒకటి తొమ్మిది మూడు సున్నా పంతొమ్మిది ముప్పై అది టోల్ ఫ్రీ నెంబరు. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఏదైనా మీకు సంబంధించిన ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్ గా మీ డబ్బులు ఏదైనా వెళ్ళిపోయినాయి అనుకుంటే ఇమీడియట్ గా బ్లాక్ చేయడానికి ఆ నెంబర్కి మీరు కానీ టోల్ ఫ్రీ నెంబర్ మీరు ఫోన్ చేస్తే మీ డబ్బు అంతా కూడా బ్లాక్ చేయడం జరుగుతూ ఉంటుంది, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చినా కూడా మీకు మేము తగు సూచనలు ఇచ్చి బ్యాంక్ మేనేజర్ తోటి మాట్లాడి మళ్ళీ మీకు ఆ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేదానికి మేము కూడా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ అందరూ కూడా సైబర్ క్రైమ్ బాధితులు కావద్దని పోలీసు డిపార్ట్మెంట్ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను. అందరికీ నమస్కారం.